హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మొన్న జరిగిన క్రిస్మస్ పండుగ చాలా మంచిగా జరిగిన సందర్భంగా చర్చికి సంబంధించిన ఇమ్మానుయేలు యూత్ గ్రూప్ ఉందండి. యూత్ అంతా కలిసి ఒక చిన్న టూర్కి వెళ్ళాలనుకొని చర్చ్ పాస్టర్ పాస్టర్ అమ్మను అడగడంతో వారి మాటను గౌరవించి పాస్టర్ పాస్టర్ అమ్మ సరదాగా వారితో వెళ్ళడానికి నిర్ణయించుకొని పాస్టర్ పాస్టర్ అమ్మ చర్చికి సంబంధించిన యూత్ని జాగ్రత్తగా తీసుకెళ్ళి తీసుకురావడానికి వారితో పాటు బయలుదేరారండి. సరదాగా ఒకరోజు వారితో గడపడానికి జూరాల డ్యామ్కి. మా ఆయన సెవెంత్ క్లాస్ చదువుతున్నప్పుడు ఈ జూరాల డ్యామ్ చూడడానికి వచ్చాడంట అండి. మళ్ళీ ఇప్పుడు వీళ్ళతో పాటు వెళ్ళాడండి. అలాగే మా బాబును తనతో పాటు తీసుకువెళ్ళాడండి. వీళ్ళు తినడానికి 15 కేజీల అన్నం వండుతున్నారండి. ఈ జూరాల డ్యామ్ ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్ గుడిసెలు ఉంటాయండి. ఇక్కడ చేపలు మాత్రమే దొరుకుతాయి. మనం ఆర్డర్ ఇస్తే మనం చెప్పిన విధంగా ఫిష్ ఫ్రై కానీ కర్రీ కానీ చేసి ఇస్తారండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు ఇటువైపు వచ్చినప్పుడు సరదాగా చేసుకొని తినండి. ఫ్యామిలీతో వస్తే ఇంకా బాగుంటుందండి. మొత్తం 30 కేజీల చేపలు తీసుకున్నారండి. వేస్ట్ అంతా పోయి 24 కేజీలు వచ్చిందండి. నాలుగు బోగన్ల ఫిష్ కర్రీ, రెండు బోగన్ల ఫిష్ ఫ్రై, 100 జొన్న రొట్టెలు తీసుకున్నారండి. కూలింగ్ వాటర్ 10 డబ్బాలు తీసుకున్నారండి. ఈ టూర్ ఇంత సక్సెస్ కావడానికి ముఖ్య కారణమైన పాస్టర్ పాస్టర్ అమ్మకి ఇమ్మానుయేలు యూత్ గ్రూప్ నుండి స్పెషల్ thanks తెలియజేసుకుంటున్నాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు కూడా అటువైపు వెళ్ళి ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి.